హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. నేను జాకెట్లు అయితే కుట్టుకుందామని కుడుతున్నా. రాత్రి అయితే నాలుగు కుట్టానండి. అంటే నేను మొన్న రెండో నిన్న రెండో కుట్టాను. కానీ ఇంకా జాకెట్లు అయితే మస్తు ఉన్నాయి, ఇంకా ఇచ్చిపోతూనే ఉన్నారు. ఈరోజు వచ్చే ఒక అక్క వచ్చేసి ఇన్ని జాకెట్లు అయితే ఇచ్చిందండి. మూడు నాలుగు ఐదు జాకెట్లు అయితే ఇచ్చింది. ఐదు జాకెట్లు ఇచ్చి రేపు అవి కుట్టండి అనేసి అన్నారు. రెండు జాకెట్లు రేపు కుట్టివ్వండి అనేసి అన్నారు. అంటే రెండు జా అంత కుట్టలేనక్క, నాకు కొంచెం హెల్త్ బాగుండదు అని చెప్పిన. అందుకనేసి ఒకటైతే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఏదో ఒకటి కుట్టిస్తారు రేపటికి అని చెప్పిన. అందుకని నేను మామూలుగా అయితే రెండే కుట్టుకుంటా రోజు వచ్చేసి. రెండు కుడితేనే నాకు ఆడికి కొంచెం అయిపోద్ది, నా పని అయిపోద్ది. ఎందుకంటే నేను ఎక్కువ కూర్చోలేనండి. ఎందుకంటే మనం టైలరింగ్ నేర్చుకున్నాం కదా, అందుకనేసి ఏదో మా ఇంట్లో వరకు బయట వాళ్ళు ఎవరైనా ఇచ్చినా అర్జెంటుగా అయితే కుట్టలేను. మామూలు నిదానంగా అయితే నీట్గా కుట్టిస్తా వాళ్ళకి ఎవరికైనా. కానీ ఎందుకంటే నాకు నడుము నొప్పి వస్తుందని, నాకు ఇద్దరు పిల్లలకి పెద్ద ఆపరేషన్ అయింది నాకు. అందుకనేసి నేను ఎక్కువ కూర్చోలేను, కొద్దిసేపు కూర్చుంటా, కొద్దిసేపు ఇంకా ఎట్టైనా పడుకోవాల్సిందే మళ్ళీ ఎమ్మడే. అందుకనేసి నాకు టైం ఉన్నంత వరకు ఒకటి రెండు మా రెండు మాత్రం కంపల్సరీ కుట్టిస్తా, కుట్టేస్తా. మూడు గంటలకి ఒంటి గంటకి మిషన్ ఎక్కిననుకో సాయంత్రం నాలుగు గంటలకల్లా రెండు రెండు కంప్లీట్ అయిపోయి చేసుకొని ఉంటానండి. అందుకనేసి ఏదైనా చేసుకునే దానికి హెల్త్ బాగుంది, హెల్త్ కూడా చూసుకోవాలి కదా ముందు ముఖ్యంగా. మన హెల్త్ బాగుంటేనే కదా ఏదైనా మనం ముందుకెళ్ళాల్సింది. ముందు హెల్త్ ఇంపార్టెంట్. జాకెట్లు ఏంది ఒకటే మళ్ళీ అయినా కుట్టుకోవచ్చు, హెల్త్ బాగున్నాక మళ్ళీ కుట్టుకుందాం, మునిగిపోయింది ఏం లేదండి. ఎవరమైనా ఏ టైలరింగ్ వాళ్ళైనా కొంచెం మన హెల్త్ కూడా చూసుకోవాలి. ఎందుకంటే మిషన్ చాలా వేడి, మిషన్ కుట్టుకోవడం మిషన్ అనేది. అందుకనేసి మౌనంగా కుట్టుకోవాలి. అంత ఎంత తొందరపడినా కూడా ఆడికే చేరుతాం మళ్ళీ మనము, అంతేనండి. అందుకనేసి ఇంకా చూడండి ఎన్ని జాకెట్లు ఉన్నాయో, ఇంకా చాలా ఉన్నాయి జాకెట్లు అయితే మస్తు ఉన్నాయి. నాకు కుట్టే ఓపిక లేదండి. ఇన్ని జాకెట్లు అయితే ఉన్నాయి. కానీ టయానికి అయితే వాళ్ళకి అవసరం ఉన్న మాత్రమే ఒకటి రెండు ఇస్తా, ఎక్కువ అయితే మళ్ళీ కుట్టలేను. నా హెల్త్ కూడా నేను చూసుకోవాలి కదా. అందులో నాకు పెద్ద ఆపరేషన్ అయ్యి మళ్ళీ ఇద్దరు ముగ్గురు మూడు ఆపరేషన్లు అయినాయండి నాకు. అందుకనేసి నేను ఎక్కువ కూర్చోలేను. ఏదో నాకు టైం ఉన్నప్పుడు కుట్టుకుంటా, వేరే వాళ్ళకి కూడా కుడతానండి నేనైతే. అంత తొందరగా కుట్టి అర్జెంట్ కుట్టి మన హెల్త్ పాడు చేసుకోవడం కన్నా మనం నిదానంగా కుట్టుకుంటే మంచిది. మిషన్ కుట్టుకుంటేది మన ఇంట్లోకి చాలా ఉపయోగం పడుతుంది. ఇంట్లో ఏదైనా మనము హస్బెండ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మా వీడియో నచ్చినట్టయితే, ఓకేనా.